ప్రజల యొక్క మనోసంకల్పంతో ఈ యాగాన్ని ఇక్కడ భగవత్ సంకల్పంతో జరగడం జరిగింది. ఈ యాగం ముఖ్యంగా అతివృష్టి అనావృష్టి లేకుండా, అలాగే ఈ ప్రపంచంలో ఉండబడేటువంటి ఈ రోగాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా నిర్మూలన చేయడానికి, ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి మానవుడు కూడా సుభిక్షంగా ఉండాలని, పశుపక్ష్యాదులు సుఖంగా ఉండాలని, అలాగే పాడి పంటల అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఈ మహాయాగాన్ని చేస్తూ దీంతో పాటు విద్యాభివృద్ధి, ధనాభివృద్ధి జరుగుతూ ఆరోగ్యం సక్రమంగా ఉండాలని ఈ మహాయాగాన్ని సంకల్పించడం జరుగుతుంది. సనాతన ధర్మంలో ఉండబడేటువంటి విధంగా ఈ యాగంలో సుమారుగా 800 మంది ఋత్వికులు వస్తారు, ఋత్విక్ వేద పండితులు ఋత్వికులు వస్తారు. అలాగే దీంట్లో 10,000 చండీలు పారాయణలు, అలాగే 14,641 నమకములు, 1331 చమకములు అయితే అతిరుద్రం. వాటితో పాటు మహాసౌరానికి సంబంధించింది మహాసౌరం, మహా అరుణ పారాయణ, మహాసౌర పారాయణ, అలాగే లక్ష్మీ గణపతి.